కరీంనగర్ ఆదర్శ్ నగర్ అగ్ని ప్రమాద ఘటన స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అగ్ని ప్రమాదం తీవ్ర స్థాయిలో జరిగిందని, ఈ ఘటనలో నష్టపోయిన వారంతా రోజువారీ కూలీలేనని ప్రభుత్వం తరపున ఆదుకుంటామన్నారు. రాజీవ్ గృహకల్ప, ఇందిరమ్మ ఇండ్లలో అవకాశం ఉన్న చోట నివాస సదుపాయం కల్పిస్తామని అన్నారు.
బతికే ఒక పదిహేడు కుటుంబాలు నిన్న అందరూ కూడా సమ్మక్క సారక్క టెంపుల్కి పోయిన సందర్భంలో వాళ్ళు నివసించే ఈ గుడిసెల్లో అగ్ని ప్రమాదం జరిగి మొత్తం ఉన్నటువంటి కొద్దో గొప్ప ఆస్తి కావచ్చు, సో వాళ్ళ యొక్క సామాగ్రి కావచ్చు, బట్టలు కావచ్చు, సర్టిఫికెట్లు కావచ్చు, అన్నీ కూడా కాలిపోయినాయి. నిన్న అధికారులు రావడం జరిగింది. వెంటనే వాళ్ళందరికీ తాత్కాలికంగా వసతి, భోజన సౌకర్యాలు కల్పించడంతో పాటుగా పక్కా గృహ నిర్మాణానికి సంబంధించి జిల్లా అధికార యంత్రాంగంతో మాట్లాడి వాళ్ళ యొక్క ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి సహకారం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తప్పకుండా వారి యొక్క పరిస్థితి చాలా కాలంగా ఇక్కడ ఉంటారు. ల్యాండ్కి సంబంధించిన ఇష్యూ కూడా ఉందంటారు. లేదా రాజీవ్ స్వగృహంలో కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా వాళ్ళకు వసతి కల్పించే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే ఇది ఒక దాని తర్వాత ఇది అందరూ కూడా రోజువారీ పనిచేసుకుంటున్నారు వాళ్ళు. పాపం వాళ్ళందరూ కూడా మరి తప్పకుండా ప్రభుత్వం ఆదుకునే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.